బడ్జెట్ మీద ప్రసంగించే అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఈ గౌరవ సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాలను పరిశీలిస్తే ఇది కేవలం అంకెల సంకలనం కాదు, ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవ పునర్నిర్మాణానికి మన ప్రభుత్వం ప్రతిపాదించిన ఒక చారిత్రాత్మక సంకల్ప పత్రం అధ్యక్ష. ఇది కేవలం పద్దుల పుస్తకం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని నిర్దేశించే దిక్సూచి. మొదటగా అగాధంలో ఉన్న రాష్ట్రాన్ని ఆకాశం వైపు నడిపిస్తున్న మన దార్శనిక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నిరంతరం ప్రజల పక్షాన్ని నిలుస్తూ గ్రామీణ ప్రాంతాల్లో పల్లె పండుగలు నిర్వహిస్తూ నిజమైన గ్రామ స్వరాజ్యం ద్వారా పల్లె ప్రజల్లో ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తున్న మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా గతాన్ని తవ్వుకుంటూ కూర్చోకుండా వర్తమానాన్ని చక్కదిద్దుకుంటూ భవిష్యత్తు బంగారు బాటలు వేసేలా ఒక ప్రగతి ప్రణాళిక వంటి మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు రెండు వందల ఐదు కోట్ల బడ్జెట్ అందించిన మన ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రత్యేకంగా మన విద్యాశాఖ మరియు IT శాఖ మాత్యులైన శ్రీ నారా లోకేష్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి అధ్యక్ష. ఆయన కేవలం మానవ వనరుల అభివృద్ధి మంత్రే కాదు, మానవీయ సంబంధాల మూర్తి కూడా. రాజకీయాల్లో హ్యూమన్ టచ్ అంటే ఏంటో ఆయన నిరూపిస్తున్నారు. ఈ బడ్జెట్ సమావేశాల వేళ ఎమ్మెల్యేలని వారి వారి కుటుంబ సభ్యులతో సహా ఆహ్వానించి ఆత్మీయత పంచి రాజకీయాల్లో ఒక సరికొత్త ఆత్మీయ సంస్కృతికి ఆయన తెరలేపారు అధ్యక్ష. ఆయన చూపిన ఈ చొరవ మా అందరిలో కూడా కొత్త ఉత్సాహాన్ని, బాధ్యతను నింపింది అధ్యక్ష. ఈ బడ్జెట్లో సంఖ్యతో పాటు సంకల్పం కూడా ఘనంగా ఉండటం మనం గమనించవచ్చు అధ్యక్ష. కొన్ని ముఖ్యాంశాలు పరిశీలిస్తే మహిళల కోసం దాదాపు తొంభై వేల తొంభై ఒక్క వేల కోట్లతో రూపొందించిన ఈ బడ్జెట్ ఒక మహా విప్లవం అధ్యక్ష. స్త్రీ శక్తి, తల్లికి వందనం, దీపం ఇవన్నీ కేవలం పథకాలు కావు అధ్యక్ష, మహిళా సాధికారతకు ప్రభుత్వం ఇస్తున్న గౌరవ కానుకలు. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు మైనార్టీ వర్గాల అభ్యున్నతి కోసం ఎనభై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లకు పైగా కేటాయింపులు జరపడం అద్భుతం అధ్యక్ష. ఇది కేవలం గత పాలకులు చేపట్టినటువంటి నగదు పంపిణీ కాదు, అట్టడుగు వర్గాల సంక్షేమం మరియు అభివృద్ధి కోసం వేసిన గొప్ప ముందడుగు. భారీ కేటాయింపులతో వారి జీవన ప్రమాణాలు పెంచాలన్న ప్రభుత్వ తపన ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష. మన కూటమి ప్రభుత్వం వ్యవసాయాన్ని ఒక వృత్తిగా కాక మనకు భుక్తిని అందించే ఒక పవిత్ర కర్తవ్యంగా భావిస్తుంది అధ్యక్ష. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో వ్యవసాయ రంగానికి ఏకంగా యాభై మూడు వేల ఏడు వందల యాభై రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు కేటాయించడం రైతు సంక్షేమం పట్ల మన ప్రభుత్వం నిబద్ధతకు నిదర్శనం అధ్యక్ష. గత పాలనలో అప్పుల ఊబిలో కూరుకుపోయిన కష్టాల పాలైన కర్షక లోకానికి అన్నదాత సుఖీభవ ద్వారా పెట్టుబడి భరోసా కల్పిస్తూ రైతును నిజమైన రాజును చేసే లక్ష్యంతో వ్యవసాయ రంగానికి నూతన జవజీవాలు పోస్తున్న అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, పెట్టుబడి అంటే సాయం మాత్రమే కాదు, ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలనే మన ప్రభుత్వ సంకల్పం. అందుకే సాగునీటి ప్రాజెక్టుల పునర్నిర్మాణం కోసం పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు వెచ్చించి ఎండిన భూములకు జలసిరిని పంచుతున్నాం. పోలవరం సహా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేసి రాష్ట్రాన్ని సుభిక్షం చేయటమే మన ముఖ్యమంత్రి గారి ధ్యేయం అధ్యక్ష. అమరావతి మన ఆత్మగౌరవం, పోలవరం మన జీవనాడి. గత పాలకుల నిర్లక్ష్యంతో ఆగిపోయిన మన రాజధాని పునర్నిర్మాణం కోసం ఈ బడ్జెట్లో ఆరు వేల కేట్లు ఆరు వేల కోట్లు కేటాయించడం శుభపరిణామం అధ్యక్ష. పోలవరం ప్రాజెక్ట్ పనుల్ని వేగవంతం చేయడానికి ప్రత్యేకంగా ఆరు వేల నూట ఐదు కోట్లు కేటాయించడం మన ముఖ్యమంత్రి గారి పట్టుదలకు, దృఢ సంకల్పానికి నిదర్శనం అధ్యక్ష. ఇలా ప్రతి రంగానికి జరిగిన భారీ కేటాయింపులు చూస్తుంటే మనం కలలు కనే స్వర్ణాంధ్రప్రదేశ్ మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనిపిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా మన ఆర్థిక మంత్రి గారు ఈ పవిత్ర పత్రాన్ని సభలోకి తీసుకురాకముందే అసెంబ్లీ ముంగిట ఉన్న వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత ఉంచి ఆశీస్సులు తీసుకొని రావటం ఈ బడ్జెట్ పట్ల ప్రభుత్వానికి ఉన్న భక్తిని, నిబద్ధతను నిబద్ధతను చాటి చెప్తుంది అధ్యక్ష. ఈ బడ్జెట్లో ఉన్న ప్రతి రూపాయి ఒక ఆశ అధ్యక్ష. ఖర్చు చేస్తున్న ప్రతి పైసా ఒక భరోసా అధ్యక్ష. విచ్ఛిన్నమైన ఈ ఆర్థిక వ్యవస్థ నుంచి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యం వైపు సాగుతున్న ఈ ప్రయాణంలో ఈ బడ్జెట్ ఒక గొప్ప మైలురాయి అధ్యక్ష. రాష్ట్ర భవిష్యత్తును బంగారం బంగారుమయం చేసే ఈ బడ్జెట్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.
మీకు కూడా ధన్యవాదాలు సౌమ్య గారు. నిమ్మక జయకృష్ణ గారు.
అధ్యక్ష, ఈ.